ఇది మనకు 80 సెంటీమీటర్ అనేది ఉంది. ఈ 80 సెంటీమీటర్ల బ్లౌజ్ మనము అడ్జస్ట్ చేసుకొని ఎలా కటింగ్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇక్కడ మనకు హెచ్చు తగ్గులు అనేది ఉంది చూడండి. మీకు నేను పేపర్ పైన కూడా చెప్తాను. ఇక్కడ మీరు కింద సైడు ఇలా మార్కింగ్ చేయడం నేర్చుకోండి. నేర్చుకుంటే ఇలా హెచ్చు తగ్గులు అనేది వచ్చినప్పుడు ఇలా స్ట్రేట్గా పెట్టేసి మార్కింగ్ చేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇది మనం మార్కింగ్ చేసుకొని కటింగ్ అనేది చేసేసేయాలి. ఇలా స్ట్రేట్గా మార్కింగ్ చేసి ఇది కటింగ్లోకి అండి, కుట్టులోకి ఇప్పుడు ఒక పాదం మందం తీసుకుంటే సరిపోతుంది. ఇలా ఇది కుట్టుకు, ఇది కటింగ్కి. మీ కటింగ్కి నేను కట్ చేసేస్తాను ఇప్పుడు, కన్ఫ్యూజ్ అవ్వకండి. ఎప్పుడు కూడా కింద సైడ్ హెచ్చు తగ్గు అనేది లేకుండా చూసుకోవాలి. హెచ్చు తగ్గులు అనేది లేకుండా చూసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది బ్యాక్ పట్టి అనేది. ఇప్పుడు వచ్చేసి మనము కొలత బ్లౌజ్ కరెక్ట్ కొలతలు తీసుకోండి ఎప్పుడు కూడా. అలాగే నేను మీకు ఫస్ట్ ఇది చెప్పడం మర్చిపోయానండి. ఇట్లా క్లోజ్గా ఉండేది మన సైడ్ వేసుకోవాలి ఎప్పుడు కూడా. ఓపెన్స్ రెండు కూడా ఇలా కోరాస్ ఉంటాయి చూడండి, ఈ కోరాస్ రెండు కూడా ఆపోజిట్లో ఉండాలి ఎప్పుడు కూడా. క్లోజ్గా ఉండేది మన సైడ్ ఉండాలి. ఇది ఫస్ట్ మనం బ్యాక్ పట్ కట్ చేస్తున్నామండి. చూడండి, అది బ్లౌజ్ కరెక్ట్ కొలతలు తీసుకొని ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి ఇక్కడ నుంచి ఇటు కరెక్ట్గా మార్కింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ ఇలా ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే డాట్స్ కోసం బ్యాక్ సైడ్ 2 డాట్స్ అనేవి ఉంటాయి, వీటి కోసం మనము 1 ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలా. అలాగే సైడ్ జెంటిక్స్ కోసము ఇక్కడ ఎంత ఉందో అంత మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇలా కొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చు మీరు. ఇక్కడ మనకు కరెక్ట్గా సరిపోయింది కాబట్టి ఇక్కడ నేను కూడా అంతే తీసుకున్నాను. ఇక్కడ బ్యాక్ నెక్ అండి వచ్చేసి ఇలా మిడిల్లో చూసుకొని కరెక్ట్గా చూసుకోవాలి ఎప్పుడు కూడా. ఇక్కడ ఎక్స్ట్రా ప్లస్ మెయిన్ రెండు మార్కింగ్ చేసుకోండి. ఎక్స్ట్రా మెయిన్ మార్కింగ్ చేస్తేనే మనకు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనం బ్లౌజ్ పొడవు అనేది తీద్దాం. మొత్తం బ్యాక్ సైడే కొలతలు తీసుకోవాలి. ఇప్పుడు మనము ఇక్కడ షోల్డర్ నుండి డాట్ ఇలా పట్టేసి, మరీ లాగి పట్టకండి, జస్ట్ ఇలా పడితే సరిపోతుంది. వాడిన బ్లౌజులు ఉంటాయి కాబట్టి కొలతలు అటు ఇటు అవుతాయి. ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చంకబాం కుట్టు నుంచి ఇక్కడ కరెక్ట్గా చూసుకొని డాట్స్ కోసం పెట్టుకున్నాం కదండి, దీనికి స్ట్రేట్గా చూసుకొని పెట్టుకోండి. ఇలా మార్కింగ్ వచ్చేసి ఎక్స్ట్రా మేము ఇక్కడ కూడా ఇలా. ఇప్పుడు మనకు షోల్డర్ ఎంత వచ్చిందో చూద్దాం. దాన్ని బట్టి నీకు కొలత ఎలా తీసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు మొత్తం ఇలా కరెక్ట్గా తీసుకోండి. 2.5 మీద ఇంకొక 2 పాయింట్స్ అనేది ఉంది మనకు షోల్డర్ వచ్చేసి. టోటల్గా ఇప్పుడు నేను 5 ఇంచెస్ తీసుకుంటున్నాను.
5 ఇంచెస్ తీసుకొని ఇక్కడ మార్కింగ్ చేస్తున్నా. ఫస్ట్ ఇది మొత్తం కూడా 5 ఇంచెస్ ఉంది. ఇందులో మనము 3 ఇంచులకి ఒక 2 పాయింట్స్ తక్కువగా తీసుకుంటున్నాను. ఇప్పుడు మనకి ఇది ఎంత వచ్చింది, 2 మీద 2 గీతలు వచ్చింది. ఇది 2 మీద 2 గీతలు, ఇదేమో 2.5 మీద 2 గీతలు. మనకి ఇప్పుడు షోల్డర్ ఏమో 2.5 మీద 2 గీతలు ఇంత, ఓకేనండి. అలాగే నెక్ వచ్చేసి మనకు 2 మీద 2 గీతలు ఇంత వచ్చింది, ఓకేనా. నెక్ ఎప్పుడు తక్కువ పెట్టుకోవాలి. ఇక్కడ 2 మీద 2 గీతలు వచ్చింది కదా, ఇక్కడ 2.5 పెట్టేసేయండి. మనం ఫస్ట్ పైన మార్కింగ్ చేసిందేమో 2 మీద 2 గీతలు, కింద సైడ్ మార్కింగ్ చేసిందేమో 2.5. మనకు కరెక్ట్గా షేప్ రావడం కోసం అండి. ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ కూడా కరెక్ట్గా స్కేల్ అనేది కంపల్సరీగా వాడాలండి, లేకపోతే హెచ్చు తగ్గులు అనేది వచ్చేస్తుంది, కరెక్ట్గా మార్కింగ్ రాదన్నట్టు. స్కేల్ కంపల్సరీగా వాడాలి. ఇక్కడనేమో హాఫ్ ఇంచు ఇలా మార్కింగ్ అనేది వేసేసేయండి. ఇలా ఇక్కడ హాఫ్ ఇంచేనండి. ఇక్కడనేమో మనకు మళ్ళీ మీకు ఇప్పుడు కొలతలతో చూపిస్తాను. ఇక్కడ మనకు ఎంత వచ్చిందో చంక డౌన్ అనేది కొలిచి చూపిస్తాను ఒకసారి. ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఇక్కడ నుంచి తీసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా వచ్చిందండి మనకు 5.5 కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ మనం 1 ఇంచ్ మార్కింగ్ చేసుకోండి చంక లోతు వచ్చేసి. ఇక్కడనేమో మనకు 2.5కి మార్కింగ్ చేయండి. ఇక్కడ ఇలా ఇక్కడ మనము ఆర్మ్ రౌండ్ అనేది చెక్ చేద్దాం ఒకసారి. బ్యాక్ సైడ్ అనేది ఇలా వేసేసుకోండి. ఇలా వేసేసుకొని ఇక్కడ షోల్డర్ నుండి చంక భాగం కుట్టు అనేది ఉంటుంది కదా, అక్కడ వరకు ఇక్కడ షోల్డర్ కుట్టు నుంచి 8 వచ్చింది మనకు. ఇక్కడ నుంచి కరెక్ట్గా వచ్చిందండి మనకు. ఇక్కడ ఇది ఇలా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం క్రాస్గా వేసుకోండి ఇలా, ఓకేనండి. అలాగే ఇప్పుడు మనము సైడ్ జాయింటింగ్స్ కోసం నేను ఇంకొక పాదం మందం ఇలా పెంచేస్తున్నాను, జస్ట్ ఇలా అంతే కుట్టు కోసం అని చెప్పేసి. అంతేగాని ఇక్కడ మనకు కరెక్ట్గా ఇలా రావాలి. ఇక్కడ మనం 1 ఇంచ్ తీసుకున్నాం కదా, ఇక్కడ 2.5కి మార్కింగ్ చేసుకున్నాం కదండి. ఇక్కడ నుంచి మీరు ఇలా కరెక్ట్గా ఇలా మార్కింగ్ అనేది వేసేసేయాలి. ఇలా కరెక్ట్గా వచ్చే వరకు వేయండి మార్కింగ్ అనేది, ఎందుకంటే మనం దీనిపైనే కట్ చేస్తాం కాబట్టి ఇలా కరెక్ట్గా వచ్చే వరకు ఇలా వేసుకోండి ఇలా, ఓకేనండి. ఇక్కడ వెళ్ళే క్లాత్ ఎప్పుడు కూడా వేస్ట్ చేయకుండా ఉక్స్ పట్టి ఏమో 2 ఇంచెస్, కాజా పట్టి 3 ఇంచెస్ అని రాసి పెట్టుకుంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఉక్స్ పట్టి ఎంత తీసుకోవాలి, కాజా పట్టి ఎంత తీసుకోవాలి అనేది మీకు అర్థమవుతుందండి. అలాగే ఇప్పుడు వచ్చేసి షోల్డర్కి ఇలా మిడిల్లో చూసుకొని, ఇలా ఇక్కడ మిడిల్లో చూసుకొని డాట్స్ అండి ఇవి. పొడవు వచ్చేసి 3 పెట్టుకోవచ్చు, 3.5 పెట్టుకోవచ్చు. పొడువు ఈ పొడవుని బట్టి ఈ పొడవు పెట్టుకుంటే సరిపోతుంది. అంటే ఈ పొడవు ఎక్కువగా ఉందనుకోండి, 15 ఇంచెస్, 14 ఇంచెస్ అలా ఉందనుకోండి, ఇక్కడ మనము 3.5 పెట్టుకుంటే సరిపోతుంది. లేదంటే అంతకంటే తక్కువగా ఉందనుకోండి మనకు 3 పెట్టుకున్నా కానీ సరిపోతుంది. ఇక్కడ మీకైతే అర్థమైందని అనుకుంటున్నానండి. అలాగే ఇప్పుడు ఇది ఎలా ఉండాలో కటింగ్ అనేది చేసేద్దాము.
అలాగే వీడియోని అసలు లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికి యూజ్ అయితే తప్పకుండా షేర్ చేయండి. మీకు వీడియోలో ఏమైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ మనము కరెక్ట్గా కట్ చేసుకోవాలండి. నెక్కుల దగ్గర కానీ చంక భాగం దగ్గర కానీ మనము కరెక్ట్గా కట్ చేస్తేనే మనకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. చూడండి, మనకు బ్యాక్ పార్ట్ అయితే అయిపోయిందండి కటింగ్. ఇప్పుడు వచ్చేసి నేను ఫ్రంట్ పార్ట్ కొలత ఎలా తీసుకోవాలి, ఎలా కట్ చేయాలి అనేది చూపిస్తానండి. ఇప్పుడు వచ్చేసి ఇలా ఉంది కదండి, దీనికి ఇప్పుడు మనం కొలత అనేది తీసుకోవాలి. ఎప్పుడు కూడా ఈ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ కొలత అనేది తీసుకోవాలి. ఇక్కడ చూడండి, మనం ఇప్పుడు బ్యాక్ పార్ట్ కొలతలన్నీ మర్చిపోవాలి, ఫ్రంట్ పార్ట్ కొలతలు అనేవి తీసుకోవాలా. ఇక్కడ షోల్డర్ నుండి మరి ఇలా లాగి పట్టకూడదు ఎప్పుడు కూడా. వాడిన బ్లౌజులు ఇంతకుముందు చెప్పాను కదండి, వాడిన బ్లౌజులు సాగినట్టుగా ఉంటాయి కాబట్టి కొలతలు అటు ఇటుగా వస్తాయి. ఇక్కడ షోల్డర్ నుండి కింద సైడ్ ఈ డాట్ వరకు మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ వరకు వచ్చింది మనకు. అయితే ఇది ఎంత ఉందో చూపిస్తుంది ఇప్పుడు. 1.5 ఇంచ్ కానీ 2 ఇంచెస్ కానీ వస్తుంది. మనకు 1.5 ఇంచ్ అయితే ఉందండి. 1 ఇంచ్ కూడా రావచ్చు కొన్ని బ్లౌజ్లకి. ఈ 1 ఇంచ్ని ఇలా మలిపేసేయండి. మలిపేసి మరొకసారి మీరు అంతే మార్కింగ్ చేశారు. ఓకే, ఇలా కొలత అనేది తీసుకోవాలి. ఇప్పుడు మనము ఇక్కడ ఇలా ఓపెన్స్ ఉన్న సైడు ఫ్రంట్ పార్ట్ పెట్టి కట్ చేయాలి. ఈ బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది ఇప్పుడు ఇలా ఓపెన్స్ ఉన్న సైడు ఇక్కడ మనకు నెక్ అనేది రావాలి. ఎప్పుడు కూడా క్రాస్గా పెట్టండి, క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్గా వచ్చేటట్టు పెట్టండి. ఇక్కడ మనకు ఇప్పుడు షేప్ పట్టీలు రావాలి. ఇక్కడనేమో మనకు బ్యాక్ పార్ట్, షేప్ పట్టీలు, ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్. ఓకేనా అండి, క్లారిటీ అయితే ఇచ్చాను అనుకుంటున్నాను. అందుకే కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి కరెక్ట్గా. ఇలా పెట్టేసి కరెక్ట్గా ఇలా కరెక్ట్గా సెట్ చేసుకొని పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఎలా ఉందో అలా మార్కింగ్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా కరెక్ట్గా కొలతలు అటు ఇటుగా కాకుండా చూసుకోండి కొంచెం. ఇక్కడ మాత్రం ఇంతే మార్కింగ్ అనేది వేసుకోండి. ఇలా ఇక్కడ ఎప్పుడు కూడా మీరు పెద్దగా వేసుకోవాలి ఇక్కడ మార్కింగ్ అనేది. ఇప్పుడు మనము ఈ బ్యాక్ పార్ట్ని తీసేద్దాం. తీసేసి ఇక్కడ కొలత తీసుకోవాలి. ఇక్కడ చంక భాగం దగ్గర ఒక పాదం మందం లోతు తీసుకుంటే సరిపోతుంది. ఇలా ఇలా కలిపేసేయాలి. ఇలా అండి. ఇప్పుడు మళ్ళీ ఆది బ్లౌజ్తో కొలతలు అనేటివి తీసుకుందాము. ఎప్పుడు కూడా ఉక్స్ పట్టి సైడ్ నుంచి తీసుకోవాలి కొలతలు వచ్చేసి. ఇక్కడ షోల్డర్ నుండి ఇక్కడ ఉక్స్ పట్టిని ఇలా మలిపేసేసేయండి.
ఇది ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ వరకు మార్కింగ్ అనేది చేసుకోండి ఇలా ఇలా. ఓకేనండి. ఇప్పుడు మీరు స్ట్రైట్గా మార్కింగ్ అనేది ఇలా వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు ఇలా తీసుకోండి. జస్ట్ మనకు హాఫ్ ఇంచ్ అండి. ఇక్కడ మీరు రాసి పెట్టుకోండి, మీకు ఒకవేళ కొలతలు అటు ఇటుగా అవుతే ఇలా. ఓకే, ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనము కుట్టు కోసం ఒక పాదం అంతా మార్కింగ్ చేసుకుని ఉక్స్ పట్టి సైడ్ ఇప్పుడు ఈ ఉక్సు పట్టి కింద నుంచి రెండో ఉక్స్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. కింద నుంచి రెండో ఉక్స్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్ చేసుకోవాలి ఎప్పుడు కూడా. అలాగే ఇప్పుడు మీరు ఇక్కడ మీరు చంక భాగం కుట్టుంది, అలాగే ఇక్కడ షేప్ పట్టి అనేది ఇలా పైన కనిపిస్తట్టు ఉక్స్ పట్టి సైడ్ అయితే కనిపిస్తుందండి. ఇలా ఇలా చంక భాగం కుట్టు నుంచి ఇక్కడ షేప్ పట్టి ఈ కుట్టు వరకే మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఈ చివరి సైడ్ జెంటిక్స్ దగ్గర అండి, ఇది ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ వరకు ఇలా మార్కింగ్ అనేది చేసుకోండి. మనకి ఇక్కడ వరకు వచ్చింది. కొందరికి హాఫ్ ఇంచు రావచ్చు, 1 ఇంచు కూడా రావచ్చు. అందుకే కొలత అనేది తీసుకోండి. ఇప్పుడు దీని నుంచి మనం ఇలా కరెక్ట్గా ఇలా మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఓకేనండి. ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా కటింగ్ అనేది చేసేద్దాము. ఇలా నెమ్మదిగా కట్ చేసుకోండి. బిగినర్స్ అయితే చాలా నెమ్మదిగా కట్ చేసుకోవాలండి, ఎందుకంటే మనకు హెచ్చు తగ్గులు అనేది వచ్చేస్తుంది. మళ్ళీ క్లాత్ అనేది రెండు ఒకే దగ్గర కరెక్ట్గా ఉంటట్టు చూసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా నెమ్మదిగా కట్ చేసుకోండి. ఇలా ఇక్కడ ఇప్పుడు జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా ఇలా.